కృపాభరితుడైన మా యేసు ప్రభువా, లోకరక్షకుడవైన మా ప్రియ తండ్రి, సర్వాధికారి, సర్వాంతర్యామి, సర్వ సృష్టికర్త, మీ పవిత్రమైన పాదముల మీద మా అందరి శిరస్సులు వంచి మీకు నమస్కరిస్తున్నాం స్వామి. ఈరోజు వాక్యం వింటున్న ప్రతి బిడ్డపైన మీ కృప సమృద్ధిగా కుమ్మరించండి అయ్యా. శాశ్వతమైన మీ ప్రేమ మీ బిడ్డల మీద ఉంచండి స్వామి. ఎంతైనా మీరు నమ్మదగిన దేవుడు నాయన. నేను మాట్లాడు ఈ మాట మీది స్వామి. తండ్రి, నా నోట మీ మాట ఉంచి ప్రజలకు అర్థమవు రీతిగా ఆశీర్వాదకరంగా చేయండి ప్రభా. మీ బిడ్డలు ఈ వాక్యం విని నాయన మర్చిపోయేవారు కాకుండా వాక్య ప్రకారంగా జీవించి వారు ఆత్మలో బలపడు వారినిగా చేయండి. శరీరానికి ప్రాముఖ్యత లేకుండా ఆత్మకు ప్రాముఖ్యతను ఇచ్చువారినిగా చేయండి. సాతాను యొక్క కుతంత్రములను ఎరిగిన వారై వాని మాయోపాయముల చేత తండ్రి ఈ లోకంలోకి ప్రవేశించకుండా లోకంలో నుండి మేము ప్రత్యేకించబడిన వారమని ఎరిగి వారు ప్రత్యేకించబడిన వారుగానే జీవించుటకు కృపదయచేయి. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. మార్చి మాసం తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శనివారం. రెండవ రాసుల గ్రంథము నాలుగవ అధ్యాయం నలభైవ వచనం. వారు తినటానికి ప్రారంభించినప్పుడు వారు గట్టిగా రుచి చూసి గట్టిగా అంటున్నారు, దైవజనుడా, కుండలో విషమున్నదని కేకలు వేసి తినక మానిరి. అప్పుడు ఎలీషా ప్రవక్త పిండి కొంత తెమ్మనెను. వారు తేగా కుండలో దాన్ని వేసి జనులు భోజనము చేయుటకు వడ్డించుడని చెప్పెను. వడ్డింపగా కుండలో మరి ఏ జబ్బు కనిపింపక పోయెను. ప్రియులారా, గమనించాలి. దేవుని పిల్లలుగా మీకు నా మనవి. వారు రుచి చూశారు, కుండ సంఘమని చెప్పారు. ఆ కుండలో ఉన్నటువంటి ఆ భోజనం, ఆ కూర దైవ సేవకుడు బోధించేటటువంటి బోధ. ఆ బోధలో కల్తీ ఉండకూడదు. ఆ బోధ స్వచ్ఛమైనదిగా ఉండాలి.
ఆ బోధ బోధించేటప్పుడు ప్రజలు లోకరీతిగా కాదు, పరలోక సంబంధులుగా వారు మారాలి. వారి ఆత్మీయ జీవితం ఎదుగుదల చెందాలి. ప్రతి కాపరి ఆ రీతిగానే బోధించాలి. అయితే వారు తినటానికి ఉపక్రమించినప్పుడు విషం ఉందని గట్టిగా కేకలు వేశారు. ప్రియులారా, అప్పుడు ప్రవక్త చెప్పాడు, పిండి కొంత తీసుకురండి అని చెప్పాడు. ఏ పిండి అనేది ప్రాముఖ్యమైనటువంటిది. ప్రియులారా, పిండి అనేటటువంటి మాట మనము ఆలోచించినట్లయితే బాగా గమనించాలి. దేవుని వాక్యంలో నిర్గమకాండం పన్నెండు పదహైదులో ఏడు దినములు మీరు పులియని రొట్టెలను తినాలి అని చెప్పాడు. అది పులియని రొట్టెల పండుగ దినాలలో. తరువాత సద్దూకయ్యులు అనునటువంటి వారి పులిసిన పిండిని గూర్చి మత్తయి సువార్త పదహారు ఆరులో చెప్పబడ్డది. పరిసయ్యుల పులిసిన పిండిని గూర్చి జాగ్రత్త అని మార్కు సువార్త ఎనిమిది పదహైదులో చెప్పబడ్డది. ప్రియులారా, కొంచెము పులిసిన పిండి ఉంటే ముద్దంతయు పులిసిపోతుందని మొదటి కొరింథీ ఐదవ అధ్యాయము ఆరవ వచనము చెప్పాడు. ఇక్కడ పిండి అనేటటువంటిది బోధకు సంబంధించినదని అర్థమవుతుంది. అయితే ఇప్పుడు ఈ పిండి అనేటటువంటిది కాస్త మనం ఆత్మీయంగా ఆలోచన చేస్తే ఇక్కడ గోధుమ పిండి అని మనకు అర్థమవుతుంది. గోధుమ పిండి అంటే దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. ఏమనో తెలుసా? గోధుమ గింజ భూమిలో పడి చనిపోతేనే కానీ అనేక గోధుమలు కావు అని చెప్పాడు. అంటే దాని అర్థం ఏమిటంటే, ఈ రోజున ప్రభు పిల్లలుగా మీకు నా మనవి, మనము సర్వశక్తిమంతుడైన దేవుడే గోధుమ గింజ. ఆయనే ఈ లోకంలోనికి వచ్చినప్పుడు ఆయన ఈ లోకంలో బాగా పిలాతు న్యాయస్థానంలో కొరడాలతో కొట్టారు. పిలాతు నుండి హేరోదు దగ్గరికి, హేరోదు దగ్గర నుండి పిలాతు దగ్గరికి ఆయనను తిప్పారు. వీళ్ళు తిరగటి రాళ్ల మధ్యన యేసు ప్రభు అనే గోధుమ గింజని బాగా నలిపి పొడి చేశారు. ఇప్పుడు ప్రవక్త అంటున్నాడు, కొంత పిండిని తీసుకురండి అంటే దానర్థం యేసు ప్రభుల వారిని తీసుకురండి. దాని అర్థం ఏమిటంటే, మానవులారా, మీ బోధలు మానండి, మీ ఆలోచనలు మానండి, మీ ప్యాకేజీలు మానండి, మీ వ్యాపార సంబంధమైన బోధలు మానండి. యేసు ప్రభు బోధని ప్రారంభించండి. యేసు ప్రభుల వారి బోధ అందులో పడితే దానిలో ఉన్న విషం పూర్తిగా పోయి ప్రవక్త శిష్యులందరూ కూడా ఆరోగ్యంగా తిన్నారు. వారు వడ్డింపగా కుండలో జబ్బు కనిపించలేదు. ఈ రోజున యేసు ప్రభుల వారి బోధ కంటే మన బోధలే ఎక్కువైపోయాయి. మన సెల్ఫ్ బూస్టింగ్ అన్నమాట. మనల్ని గూర్చి గొప్పలు చెప్పుకోవడం ఎక్కువైపోయాయి. దయచేసి గమనించాల్సింది, నేను అక్కడికి వెళ్ళాను, అద్భుతాలు జరిగాయి. ఇక్కడికి వెళ్ళాను, సూచక క్రియలు జరిగాయి. ఓ నేను ఇది చేశాను, అది చేశాను, ఇలాంటివి ఎక్కువైపోయాయి. అయ్యలారా, వ్యక్తిగతంగా నిన్ను నీవు పొగుడుకోవడం కాదు. యేసు ప్రభుల వారి బోధ సంఘంలో ఉంటే తిన్నవారందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు. వారి ఆత్మీయ జీవితం ఎదుగుదల చెందుతుంది. ఈ మాటలు వింటున్న మీరు కూడా ఆలోచించాలి. మీరు ఏదో ఒక సంఘానికి వెళుతూ ఉంటారు. నేను ఫలానా సంఘమని చెప్పడంలో నాకు అధికారం లేదు. కాకపోతే మీరు వెళ్ళే సంఘంలో ఆ బోధకుడు బోధించేటటువంటి బోధ ఒకవేళ నీ ఆత్మీయ జీవితం ఎదుగుదల చెందుతుందా, లేక నువ్వు వస్తుపరమైనటువంటి వ్యక్తిగా అభివృద్ధి చెందుతున్నావా? ఇల్లు కట్టాను, నా వ్యాపారం అభివృద్ధి చెందింది, నా వ్యవసాయంలో ఫలసాయం వచ్చింది. ప్రపంచంలో నీ వ్యాపారమేనా? దేశంలో నీ వ్యవసాయం ఒక్కదేనా? ఎందరో నీకంటే మంచిగా పంటలు పండించుకుంటూ ఉన్నారు. ఇవన్నీ వ్యక్తిగతంగా కృషి చేస్తే వచ్చేటివి, అంతేకాని ప్రార్థన చేసి కాదు. ప్రార్థన చేయండి, కాకపోతే దేవుణ్ణి మరొక విధంగా మార్చకండి. నువ్వు వింటున్న బోధ ద్వారా లోకము, ఈ శరీరము చాలా దూరమైపోవాలి. నీ లోపటున్న ఆత్మ దినదినము వృద్ధి చెందాలి. ఆత్మ ఆ సర్వశక్తిమంతుడైన దేవునికి సమీపంగా వెళ్ళాలి. నీతో పాటున్న పరిశుద్ధాత్మతో కలిసి ప్రయాణం చేయాలి.
ఆ రీతిగా నీ ఆత్మీయ ఎదుగుదల లేకపోతే నిజంగా అది విచారమే కదా. ఎన్నో సంవత్సరాల నుండి ఆ మందిరానికి వెళ్తున్నావు. ఒకసారి ఒక ఆయన నాతో మాట్లాడుతూ అంటాడు, సార్ మా చర్చి దరిదాపు విత్ ఇన్ షార్ట్ పీరియడ్ చాలా గ్రో అయ్యింది సార్, జనం విస్తారంగా వచ్చేస్తున్నారు అని చెప్పారు. మంచిదండి, మంచిది అని చెప్పి నేను అన్నాను, అక్కడ జనం అలాగ రావటానికి కారణం ఏమిటి అంటే ఆ బోధకుడు చెప్పే మాటలండి. నిజంగా ఎక్కడ జరిగే న్యూస్ ఆదివారం మనం వెళ్తే ఆయన చెప్తాడండి, వాక్యంతో పాటు అవి కూడా చెప్తూ ఉంటాడు. ప్రపంచంలో జరిగే న్యూస్ అంతా చెప్తూ ఉంటాడని. ఓహో, బాగా గమనించాలి. ఆ కుండలో విషయం ఉందని నాకు అర్థమయ్యాది. మంచిదండి, మీరు వింటున్నారు. మీరు ఆత్మలో ఎంత ఎదిగారు? మీరు లోకంలో నుండి బయటకు వచ్చారా? లోకంలోనే ఉంటున్నారా? దేవుడు మిమ్మల్ని లోకంలో నుండి ప్రత్యేకించాను అని ప్రభు చెప్పాడు. ఆ ప్రత్యేకత మీలో ఉందా? మీ కుటుంబంలో ఉందా? లేక మీరు లోకంలోనే ఉంటూ మేము భక్తిగా ఉన్నాం, మా చర్చిలో జనం ఎక్కువ, మా చర్చిలో మా కార్యక్రమాలు ఎక్కువ, మేము కానుకలు ఇస్తాం, ప్రార్థనలు చేస్తాం, ఉపవాస కూటాలు ఏర్పాటు చేస్తాం సార్, ఇవన్నీ కూడా మంచిదే. అయితే నీ ముందు కూర్చున్నటువంటి వ్యక్తుల ఆత్మీయ ఎదుగుదల ఎంతో నువ్వు దయచేసి చూడాలి, దయచేసి చూడాలి. ఒక్కొక్కసారి పాస్టర్ గారి ఇంట్లోనే సరైన నెమ్మది ఉండదు, సరైన ఐక్యత ఉండదు, సరైన ప్రేమ ఉండదు. అయితే ఆయన వేదిక మీద నిలబడి చాలా గొప్పగా మాట్లాడుతూ ఉంటారు. దయచేసి గమనించాలి, ఇది దేవునికి ఇష్టమైన కార్యము కాదు. ప్రభు పిల్లలారా, ప్రతి సంఘము ఒక కుండ లాంటిది. అందులో ఉన్న జబ్బు పోవాలి. జబ్బు పోవాలి అంటే అందులో పిండి వేయాలి. ఆ పిండి గోధుమ పిండి. యేసు ప్రభుల వారి బోధ అందులోకి రావాలి. మనుషులు మనం ఏర్పాటు చేసుకున్న కల్పనా కథలు, కట్టు కథలు, లేక ఏదో కొన్ని సంబంధించిన నాటికలు, డ్యాన్సులు, స్కిట్లు, ఇవన్నీ కూడా దేవుని వాక్యంతో జత చేయకండి. ఆ కుండలో విషమున్నట్టు మీ సంఘంలో కూడా విషం ప్రారంభమవుతుంది.
ఆ విషయం జనం అధికంగా ఉంటారు, కానీ జనం లోపట ఆత్మీయ ఎదుగుదల ఉండదు. వారి అంతరంగ పురుషుడు నానాటికి బలహీనమైపోతాడు. వారు ఒక రోజున ఆత్మీయంగా చచ్చిపోతారు. ప్రభు రాకడలో ఎత్తబడే గుంపుగా వారు ఉండరు. నా మాటలు మీరు అర్థం చేసుకొని మార్పు చెందాలని నా ప్రార్థన. ఆమెన్.